నమస్కారం, మహావిజన్ న్యూస్ కి స్వాగతం. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని మునుగోడు మండల కేంద్రంలోని ప్రాచీన శ్రీ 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 శివరామ క్షేత్ర ఆలయంలో శ్రీరామనవమి వేడుకలను కడు రమణీయంగా కమనీయంగా ఆలయ కమిటీ గౌరవ సలహాదారు పాలకూర నరసింహగౌడ్ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణోత్సవానికి పరిసర ప్రాంత ప్రజలు వేలాదిగా తరలివచ్చి సీతారాముల కళ్యాణాన్ని తిలకించి భక్తి శ్రద్ధలతో స్వామివారి ఆశీస్సులు అనుగ్రహం పొందారు. దీంతో ఆలయ ప్రాంతం జై శ్రీరామ్ నామస్మరణతో మారుమోగింది. భక్తులు తరలి రావడంతో శోభాయమానంగా మారింది. భక్తులు స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తమ భక్తి శ్రద్ధలను చాటుకున్నారు. అనంతరం పాలకూరి నరసింహ గౌడ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు కొండోజు నవీన్ చారి, ఆలయ కమిటీ సభ్యులు ఎడవెల్లి సురేష్ కుమార్, కుక్కడపు రవి, మధుసూదన్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, నందకిషోర్ గౌడ్, శ్రేవణ్ గౌడ్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆ కలశం మీద అక్షంతలేయండి. కలశోదకైన గ్రామదేవత, గృహదేవత, ఇష్టదేవత. ఓం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణ నవరత్న ఖచిత సింహాసనం. చింతాపరమ శబ్దప్రియమానస్య మహాదాకాశ మధ్యే సన్నగా రావాలి దార. మహాదాకాశ మధ్యే పరిభ్రమాణ నామనేక కోటి బ్రహ్మాండ నామేకదామ వ్యక్తా వ్యక్తమహంకార ప్రతిమ హతో జాతం విశ్వబోధః పాదోస్య విశ్వబోధాని త్రిపాదస్యాహం వ్రతం దివి త్రిపాదోర్ధ్వపదే పురుషః పాదోసేహ భవాత్ పునః తదో విశ్వం విక్రామతో.
పులిహోర ఇక్కడ తీసుకో ఒకటి. ఒకటి పులిహోర ఇటు ఇచ్చేయి. ఇట్లకెళ్ళి ఒకటి కంటిన్యూషన్ చేద్దాం.
స్వీట్ పెట్టుకోండి, కొంచెం సెట్ అయిపోతుంది. రెండు.
ఇక్కడ ఇంకొకటి కర్రీ ఏదైనా.
స్వీట్ పెట్టుకోండి సార్.
ఇటు రండి.
స్వీట్ ఉందిగా, స్వీట్ పెట్టుకోండి. స్వీట్ ఒక్కట్లేదు ఇక్కడ, అంతే. ఈజీగా అయిపోతుంది.
బెటర్.
జై శ్రీరామ్. మునుగోడులోని ప్రాచీన శివరామ ఆలయంలో ఈ రోజున శ్రీరామనవమి సందర్భంగా సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని ఆలయ గౌరవ సలహాదారులు పాలకూరి నరసింహ గౌడ్ గారి సారథ్యంలో వారి సహకారంతో అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, సీతారామచంద్ర స్వామి వారి యొక్క భక్తులందరి సహకారంతో ఈనాటి శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఆయన ఆశీర్వాదంతో ఇదే విధంగా కళ్యాణ మహోత్సవాన్ని మరియు కళ్యాణం రోజున అన్నదాన కార్యక్రమాన్ని కూడా అత్యంత వైభవపేతంగా అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందరికీ కూడా లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్టుగా సీతారామచంద్ర స్వామి, కలియుగ దైవమైనటువంటి సీతారామచంద్ర స్వామి ఆశీర్వాదాలు అందరికీ ఉండుగాక.
శ్రీరామ్. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మునుగోడు గ్రామంలోని శ్రీ శివరామ క్షేత్ర ఆలయంలో అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల రామచంద్రుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఇటు కార్యక్రమానికి పాలకూరి నరసింహ గౌడ్ గారు ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. వారికి మా ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. ఇలాగే ఈ ఆలయం దినదినాభివృద్ధి చెంది ఇంకా మండలంలోనే పేరుగాంచాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు ప్రాచీన శివరామ క్షేత్రం ఆలయంలో శ్రీరామనవమి వేడుక కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరుపుకున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పాలకూరు నరసింహ గారు, సురేష్ ఎడవెల్లి సురేష్ గారు ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిపించినారు. ఇక్కడికి నేను రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి సంవత్సరం నేను శ్రీరామనవమికి కానీ శివరాత్రికి కానీ నా తండ్రి గారు కుక్కడం కిషన్ గారి కుమారుని నేను, రవి నా పేరు. ప్రతి సంవత్సరం నేను ఇక్కడికి తప్పకుండా శివరాత్రి రోజు, శ్రీరామనవమి రోజు వస్తున్నాను. తప్పకుండా ఇక్కడ అంత మంచిగా జరుగుతుంది. అందరికీ కృతజ్ఞతలు.
ఈరోజు శ్రీరామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవానికి మేము హాజరు కావడం మేము అదృష్టంగా భావిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు శ్రీ నరసింహగౌడు అనేటువంటి పెద్ద ధర్మకర్త ఇంకా ఇంకా చాలా ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. గుళ్ళు గోపురాలకు చాలా శ్రమపడి చేస్తున్నాడు. చాలా ఆయనకు చాలా మనందరం కృతజ్ఞత తెలియజేసుకోవాలి. ఈరోజు మీ ఈ కార్యక్రమం అటెండ్ కావడానికి కూడా నరసింహగౌడే కారణం. ఇది మేము ఒక అదృష్టంగా భావిస్తున్నాం. వచ్చిన భక్తులందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామ ప్రజలకు, పెద్దలకు, ప్రజాప్రతినిధులకు, మరి మా కమిటీ సభ్యులకు, తోటి మిత్రులకు కృతజ్ఞత తెలియజేస్తూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ ప్రాచీన శివరామ ఆలయంలో సీతారాముల కళ్యాణము వైభవోపేతంగా జరిగింది. ఈ యొక్క <clears throat> కార్యక్రమానికి, కళ్యాణోత్సవానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగే సహకరించినటువంటి పురోహితులు, తోటి మిత్రులు, మరి ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ, మహిమాన్వితమైనటువంటి ఈ ప్రాచీన శివాలయంలో ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకున్నందుకు వారందరికీ ఆ భగవంతునికి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా దినదిన అభివృద్ధి కాగా ఈ యొక్క శివరామ ఆలయము రాబోయే రోజుల్లో ఒక మంచి ఊరికి ప్రాచీన శివాలయము మరొక ఐ మార్కులాగా చేసే ప్రయత్నం చేస్తామని మీ అందరి సహకారం ఉంటే నేను తెలియజేస్తూ వచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.